Hi friends, welcome to my channel Village Vijaya Ram Vlogs. Friends, అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే మంచిగా ఉన్నాను ఫ్రెండ్స్. మీరు ఎప్పుడు మంచిగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఈరోజు ఏంటంటే ఫ్రెండ్స్, కొబ్బరి పచ్చడి చేద్దాం అనుకుంటున్నా ఫ్రెండ్స్. చిన్నప్పుడు మా నాయనమ్మ అయితే నాకు చేసి పెట్టింది, చాలా రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అదే ప్రాసెస్లో మీకు చెప్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ టైం కనుక మీరు ఈ వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఉండాలని నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉంటేనే నేను మేము ఇంకా ఎన్నో మరిన్ని వీడియోలు చేసి పెట్టగలుగుతాం ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అయితే మాకు కంపల్సరీగా ఉండాలి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దామండి. ఇప్పుడైతే కొబ్బరికాయని పగలగొట్టుకొని చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలండి. పగలగొట్టుకున్న కొబ్బరికాయని చాకు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే కొబ్బరి ముక్కల్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాం కానీ అవి కొన్ని అవి తీసుకొని తర్వాత మనం కొన్ని పల్లీలు తీసుకొని వాటిని వేయించి పెట్టుకోవాలా. వాటిలోకి ఒక పది పచ్చిమిర్చి తీసుకోవాలా. ఫస్ట్ అయితే మనం ఈ కొబ్బరి ముక్కల్ని మిక్సీ పట్టుకోవాలా. కొబ్బరి అయితే మెదిగింద మెదిగిందండి. మెదిగిన తర్వాత ఇప్పుడైతే మనం పల్లీలు తీసుకుందాం. పల్లీలు తీసుకొని పోసుకుందాం మిక్సీలో. పోసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసుకుందాం. పల్లీలు మీకు కావాలంటే తీసుకోవచ్చు, లేకపోతే వద్దండి. ఇవైతే టేస్ట్కి బాగుంటాయి, చాలా టేస్టీ టేస్టీగా కూడా ఉంటుంది. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. పల్లీలు వేసుకొని గ్రైండ్ చేసాం కండి. ఇప్పుడైతే పచ్చిమిర్చి పచ్చిమిర్చి తీసుకుందాం. ఒకసారి అయితే గ్రైండ్ చేసుకుందాం. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకోవాలి. చింతపండు వేసి గ్రైండ్ చేసిన తర్వాత దానికి సరిపోని ఉప్పు వేసుకోవాలండి. కొబ్బరి పచ్చడి అయితే మెదిగిపోయింది. ఇప్పుడు దీన్ని మనం తాలింపు వేసుకుందాం. దీన్ని పక్కన పెట్టుకొని ఒక గిన్నె తీసుకొని దాంట్లో మనం నూనె పోసుకోవాలి. ఇప్పుడు అయితే మనం తాలింపు వేసుకోవడానికి తాలింపు గింజలు, కరివేపాకు, ఒక మూడు ఎండుమిర్చీలు తీసుకోవాలి. నూనె అయితే వేడయిందండి. ఇప్పుడు మనమైతే ఒక ఎండుమిర్చి తీసుకుందాం, మూడు తీసుకొని వాటిని తుంపి వేసుకుందాం. వేసుకున్న తర్వాత తాలింపు గింజలు వేసుకుందాం.
కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడైతే మనం ముందుగా పట్టించుకున్న కొబ్బరి పచ్చడిని అయితే ఆ తాలింపులో వేసేసుకుందాం. తాలింపు వేసిన తర్వాత ఇలా కలదిప్పుకోవాలండి. కలదిప్పుకొని కొంచెం సేపు హీట్ అయిన దాకా ఉంచుకోండి.
చెప్పు.
చూడండి ఎలా ఉడుకుతుందో, పచ్చడి అయితే బాగా ఉడుకుతుంది. కొబ్బరి పచ్చడి అయితే కొంచెం సేపు ఉడికించుకోవాలండి, ఎందుకంటే కొబ్బరి పచ్చడిలో కొబ్బరిలో పచ్చి అనేది పోతుంది. పచ్చడి అయితే రెడీ అయిందండి. ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
చెప్పు.
చూశారు కండి, పచ్చడి అయితే మంచిగా రెడీ అయింది. ఇది టిఫిన్లోకి కూడా తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇడ్లీలు, దోశలు వేటిలోకైనా చాలా రుచిగా ఉంటుందండి ఈ చట్నీ. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. చూశారు కదండి ఫ్రెండ్స్, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఉండాలని కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ ఉంటే మేము ఇంకా మరిన్ని వీడియోలు చేసి పెట్టగలుగుతాం ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, please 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 subscribe చేయండి ఫ్రెండ్స్. Thank you.